తన తండ్రి గురించి వీరచలపతి మాట్లాడడం సరైన పద్ధతి కాదని మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఇరువురు శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆయన మీడియాకు ఓ వీడియోను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను ప్రస్తుతం తెలుగుదేశం పార్టీయేనని, ఎంపీ ఎమ్మెల్యే కోరిక మేరకు తాను గత 9 నెలల క్రితం ఎన్నికలకు వచ్చి ప్రచారం చేశానని ఆయన పేర్కొన్నారు. స్థానికంగా ఉన్న నేతలు అవమానానికి గురిచేశారన్నారు. డిసెంబర్ నుంచి తాను రంగంలో ఉంటానని ఆయన పేర్కొన్నారు.
గత కొన్ని రోజులుగా నార్త్ రాజుపాలెంలో ప్రెస్ మీట్లు పెట్టుకొని వ్యక్తిగత దోషణలు పోతున్నారు, పార్టీ పరంగా, వ్యక్తిగతంగా. దానికి నా కుటుంబానికి ఎలాంటి సంబంధం లేదు. నా పేరు ఇరువురు శ్రీధర్ రెడ్డి, సన్ ఆఫ్ ఇరువురు శ్రీనివాసులు రెడ్డి, జానకమ్మ. విలువలతో కూడుకుని రాజకీయాలు చేశాను నేను, ఇంతవరకు నిజాయితీగా చేశాను. ఈరోజు ఆర్థికంగా చితికిపోయినాను. ఎంతోమందికి ఆర్థికంగా కూడా ఎంతో ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. త్వరలో అన్నీ క్లియర్ చేసి నార్త్ రాజుపాలెంలో సొంత ఇల్లు కట్టుకొని నవంబర్ నుంచి రాజుపాలెంలో ఉండాలా అని నిర్ణయం తీసుకున్నాను. ఇది నా పర్సనల్ విషయం. ఈ రెండు పార్టీలు వ్యక్తులని చెప్పుకుంటున్న వాళ్ళు ఆవేశాలకు లోనై వ్యక్తిగతంగా మాట్లాడుకోవటం, ఒకరేమో పుట్టు గురించి ఆ పుట్టుకు మాట్లాడినప్పుడు దాని ఇన్వాల్వ్మెంటు నేనున్నా, మీరేమన్నా మాట్లాడుకోండి, నాకు అనవసరం సబ్జెక్టు. చనిపోయిన నా తండ్రి గురించి ఒక నిరాధారమైన ఆరోపణ జరిగింది. సమాజంలో విలువగా బతుకుతున్నాం మేము, చేతనైతే సహాయం చేయి, లేకపోతే క్వైట్గా ఉండు, అదే నా కాన్సెప్ట్. జడ్పీటీసీ గెలిచాను, 2 సార్లు సర్పంచ్ గెలిచాను, ఎంపీటీసీ గెలిచాను, 1-2 సార్లు గెలిచాను. అందరి సహకారంతో, నా ఒక్కడి వల్ల కాదు, నా నాయకత్వం కింద తండ్రి వారసత్వంగా వచ్చింది. మేము ఓడిపోయినాం కూడా, సర్పంచ్లు ఓడిపోయినాం, ఎంపీటీసీలు ఓడిపోయినాం, జడ్పీటీసీలు ఓడిపోయినాం. కానీ నేను నిలబడి ఎప్పుడు ఓడిపోలే. గెలిచామని అహంకారంతో ప్రవర్తించలా, ఓడిపోయామని కుంగిపోవాల. గెలిపోవటం సహజం. నా తండ్రి మీద నిన్న వ్యక్తిగతంగా మీ సబ్జెక్ట్లో ఆయన నా తండ్రి. నేను ఏ రోజు కూడా ప్రెస్ మీట్ రూపంలో కానీ, ఇంకో రూపంలో కానీ, ఇంకో రూపంలో కానీ ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా మన దరిద్రపు రాజకీయాలకి కుటుంబంలో వ్యక్తుల్ని బలిపశువు చేయటం అన్యాయం అని నా భావన. మీరు ఆవేశాలు ఉంటే ఏదైనా చేసుకోండి. చనిపోయిన వాళ్ళ గురించి అసలు మాట్లాడటం అన్యాయం. బోత్ పార్టీస్ చెప్తున్నాను, మీ విజ్ఞతకు వదిలేస్తున్నాను మీరు మాట్లాడుకునేది. కానీ నా జన్మించిన నా తండ్రి గురించి ఆరు నిరాధారమైన మాటలు మాట్లాడటం చాలా తప్పు. అందరికీ తల్లిదండ్రులు ఉన్నారు. నాకు మా నాన్న మా అమ్మ అంటే ఎంత ఇష్టం అంటే, నా కొడుకు పేరు ఈ రోజుల్లో క్లాస్ పేరు పెట్టాల, శ్రీనివాస్ రెడ్డి అయితే నా కొడుకు పేరు శ్రీనివాస్ రెడ్డి పెట్టాను. 7 నెలల క్రితం అంటే మన ఎమ్మెల్యే ఎలక్షన్కి ఎంపీగా నిలబడిన ప్రభాకర్ రెడ్డి గారు వ్యక్తిగతంగా 1-2 సార్లు ఫోన్ చేసి శ్రీధర్ రావాలి నువ్వు అని చెప్పిన తర్వాత వచ్చాను తప్పితే ఆయన రిక్వెస్ట్ మీద వచ్చాను. ఎలక్షన్ నా చేతనైంది ఎంతో వరద భక్తి చేశాను. ఎందుకు చెప్తున్నానంటే అది జరిగిన 2 నెలలకి మా పార్టీలో ఉన్నవాళ్ళే అనాగరికంగా అనైతికంగా నన్ను అవమానకర రీతిలో ప్రవర్తించారు రాజుకున్నాను. బాధతోనే వెళ్ళిపోయా. అది మనస్తాపంతో ఉన్న ఆల్రెడీ ఇప్పటికే. మళ్ళీ నిన్న మాట్లాడే ఇంకో వ్యక్తి, ఇంకో సంబంధించిన ఎవరో కాదు, చలపతిరావు గారే, నువ్వు నాయకుడివే, గెలిచాం, పంచాయతీ గెలుస్తుంటాం, అన్నీ గెలుస్తుంటాం, పదవుల్లో ఉన్నాం. సార్ మాట్లాడేటప్పుడు ఇక్కడ శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తి ఉన్నాడు. ఏ రోజు కూడా వ్యక్తిగతంగా నీతో ఇద్దరం అపోనెంట్లు ఉన్నాం రాజుపాలెం గ్రామ రాజకీయాలు, అది మొన్నటిదాకా. ఈ రోజు నువ్వు నా తండ్రిని, చనిపోయిన తండ్రిని గురించి అపవాదేయటం, మీ రాజకీయాలు మీరు వ్యక్తిగతంగా ఏదైనా మాట్లాడుకోండి, మీ గురించి ఏమైనా మాట్లాడుకోండి. I'm never concern. వాళ్ళని నా బంధువైనా కూడా నేను ఈ రోజు చాలా రోజుల నుంచి వాళ్ళతో సంబంధాలు లేవు. దయచేసి ఇక నా ఎప్పుడు కూడా చనిపోయిన తల్లిదండ్రుల గురించి కానీ, కుటుంబ సభ్యులు కానీ, బతుకున్న వాళ్ళు ముగ్గురు ఉన్నారు నా ఫ్యామిలీ, నేను, నా భార్య, నా కొడుకు, దయచేసి మాట్లాడద్దు. మీ విజ్ఞతకి వదిలేస్తున్నాను. నవంబరు డిసెంబర్ కల్లా వస్తున్నాను. రాజుపాలెం సొంత ఇల్లు కట్టుకుంటాను, కట్టుకొని వచ్చి రాజకీయం చేస్తాను. ఈ లోపల కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, అవన్నీ క్లియర్ చేసుకోవాలా అనే కాన్సెప్ట్ ఉన్నాను. దానికోసంగా ఓపిక ఉంది, ఓపిక పట్టున్నాను. త్వరలో అన్నీ కూడా క్లియర్ చేసుకొని రాజుపాలెం స్థలం కొనుక్కొని రాజుపాలెం లోకల్ బాడీ ఎన్నికల్లో ఇంతవరకు నేను ఓన్లీ ప్రజాక్షేత్రంలో మాత్రం నాయకుడు ఉంటాను కానీ పార్టీ పదవులు, ఆ పదవులు, ఈ పదవులు అవి ఎప్పుడు తెచ్చుకోలే నేను. నాకు చేత కదా, నాకు ఇష్టం కూడా ఉండదు, పదవి కాంక్ష అదేం ఉండదు. కాబట్టి దయచేసి ప్రతాప వస్తాం. ప్రజాక్షేత్రంలో ఎవరెవరు నాయకులు ఎవరెవరు గెలవచ్చు, ఓడిపోవచ్చు. మళ్ళీ ఇంకోసారి చెప్తాను, గెలిస్తే అహంకారంగా ప్రవర్తించలేదు, సీదా సాదాగా ఉంటా. ఇప్పుడు పడితే నేను ఇస్త్రీ చొక్కాలు వేసుకుంటాను, సీదా సాదాగా ఉంటాను, అది అందరికీ తెలుసు. దయచేసి ఆ ఎలక్షన్ వస్తాం, ఎవరి పాటు వాళ్ళు చేసుకుంటే హ్యాపీగా, ఎవరు గెలిస్తే 5 సంవత్సరాలు అది. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలు ఖచ్చితంగా అందరూ చెప్తున్నారు. వీళ్ళు వచ్చేసి రెండు గ్రూపులు ఇప్పుడు ఆయనతో కలిసిపోయి చేస్తారంట, అది జరగదు, అది రాజకీయం. మీరు వ్యక్తిగతంగా చేస్తున్నారు చూసి అనైతికంగా మీరు వ్యక్తిగత వైరం అవుతారు కాబట్టి ఏదో మళ్ళీ సర్దుబాటు అయిపోతాడు కూర్చోబెట్టుకుంటే అని అనుకుంటున్నారు. ఎంత గెలవను ఎంత గెలవను, నా వరకు పోతా, గెలిచానా సంతోషం, గెలవకపోయినా నేను బాధపడను, నాకు అలవాటేది. గెలుపులు ఓటమి, వ్యక్తిగత విమర్శ నా కుటుంబం మీద కానీ నా మీద ఎక్కడైనా చేయరని ఆశిస్తూ దయచేసి మరొక్కసారి విజ్ఞప్తి విన్నపించుకుంటున్నాను వినయపూర్వకంగా, ఎవరు కూడా మా జోలికి రావద్దు, మా కుటుంబం జోలికి రావద్దు. గ్రామానికి ఏదైనా మంచి చేస్తున్నామని రాజుపాలెం అందరూ తెలుసు. మేము అవి చేసాం ఇది చేసామని చెప్పి నేను కూడా చెప్పుకోవాల్సిన పనిలే, గ్రామస్తులు తెలుసు కాబట్టి కొంచెం చెప్పుకోవాల్సిన ఎందుకు అవసరం. సర్వీస్ ఓరియంటెడ్ పాలిటిక్స్ చేసే వ్యక్తిని నేను. దయచేసి మాట్లాడరు. దయచేసి మీరు నిన్న చేసిన తప్పు అనిపిస్తే వివరణ ఇస్తే సంతోషిస్తాను, వివరణ ఇవ్వకపోయినా మీ విజ్ఞప్తి వదిలేస్తాను. దయచేసి నేను ఎక్కడ మాట్లాడను, నా గురించి మీరున్నారు కదా, మీరు కూడా మీ గురించి నేను మాట్లాడాల్సిన నా గురించి చూసుకుంటాం ప్రజాక్షేత్రం. దయచేసి ఇంకొకసారి మరొక్కసారి మనస్ఫూర్తిగా వినయపూర్వకంగా చెప్పుకుంటున్నాను, చనిపోయిన నా తల్లిదండ్రులు ఎదురు లాగొద్దు, మమ్మల్ని లాగొద్దు. మేము ఎవరు కూడా అపకారం చేసే వ్యక్తిని కాదు నేను, అది అందరూ తెలుసు. నమస్కారం పెట్టి ముఖ్యంగా రాజుపాలెం గ్రామ ప్రజలందరూ తెలియజేసుకుంటున్నా, నేను మీ వాడిని, నేను త్వరలో వస్తున్నా రాజుపాలెంకి. నా శేష జీవితం రాజుపాలెంకి అంకితం. మధ్యలో దెబ్బతిని చెప్పి వెళ్ళిపోయాను, మళ్ళీ వస్తున్నాను. శేష జీవితం బతికిన రోజులు రాజుపాలెం, నా పేరు రాజుపాలెం శ్రీధర్ రెడ్డి అంటారు బయట. రాజుపాలెం శ్రీధర్ రెడ్డిగా మళ్ళా మీతో కలిసిమెలిసి ఉండే విధంగా రావాలని నా కోరిక, నా ఆకాంక్ష. తప్పకుండా వస్తుంది.